భగవద్గీత, భాగవతం నుంచి ఎన్నో స్ఫూర్తిదాయకమైన కథల నుంచి వాళ్ళకి లీడర్షిప్ స్కిల్స్ అంటే మంచి నాయకుల వాళ్ళ సొసైటీలో దాని గురించి మంచి శిక్షణ ఇస్తున్నారు. దాంతోపాటు ఈ అహోబిళంలో మొత్తం సాయంకాలం హరినామ సంకీర్తన జరుగుతుంది. మొత్తం ఈ గ్రామంలో అహోబిళ క్షేత్రంలో ఈ హరినామ సంకీర్తనతో చాలా వైభవంగా ఈరోజు సాయంకాలము పల్లకి సేవ ఉంటుంది. కాబట్టి అందరూ పాల్గొనొచ్చు. ఇస్కాన్ వాళ్ళు చాలా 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 గొప్పగా ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసి ఈ మూడు రోజుల పాటు ఇక్కడ అహోబిలంలో జరగబోతుంది.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ప్రభు భక్తులు?
తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలా మంచి చదువు చదువు ఎన్ఐటి I ఇది మొత్తం దక్షిణ భారతదేశంలో మొత్తం అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమము. కాబట్టి ఎవరైతే మీ తల్లిదండ్రులు ఉన్నారో, ఎవరైతే యువకులు ఉన్నారో మీరందరూ కూడా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలకి పాల్గొనొచ్చు. ఇస్కాన్ మందిరాల్లో వచ్చి మంచి విద్యా విలువలతో కూడిన జీవితాన్ని మీరు అలవర్చుకోవచ్చు. హరే కృష్ణ.
స్వామి, మీ పేరు చెప్ప పేరు డెసిగ్నేషన్ చెప్పండి.
హరే కృష్ణ. నా పేరు శ్రీరామదాస్. హైదరాబాద్ మియాపూర్ ఇస్కాన్ సంస్థలో సేవ చేస్తుంటాను. ఇక్కడ మన చిన్న కేశవ ప్రభుజీ ఇస్కాన్. ఈ ఆధునిక జీవితంలో యువత ఎన్నో సమస్యల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఎవరికి ఏకాగ్రత లేదు, డ్రగ్స్ అని వ్యసనాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి యువతని మంచి సత్మార్గం చూపించాలన్న ప్రయత్నంతో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారిచే మొత్తం సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశంలో ఐదు రాష్ట్రాల నుంచి ఒక వెయ్యి మంది యువకులు వచ్చి ఇక్కడ మన వ్యక్తిత్వం గురించి, మంచి విలువల గురించి, మంచి అలవాట్ల గురించి మనం ఇక్కడ శిక్షణ ఇస్తున్నాము. ఇస్కాన్ అహోబిళం ఈ యొక్క భవ్యమైన ఈ యొక్క ఈ మిషన్ ఈ అహోబిళంలో, ఈ దివ్యక్షేత్రంలో అనేక మంది యువకులు వచ్చి చాలామంది ఎక్స్పీరియన్స్ ఉన్న పెద్ద పెద్ద స్వాములు వచ్చి వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమము. యువతలకు శిక్ష యువతకు శిక్షణ ఇవ్వడం అనేది ఇస్కాన్ వారు చేస్తున్న ఎంతో గొప్ప కార్యక్రమము. ఈ మధ్య యువకులు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎగ్జామ్స్ పాస్ అవ్వలేదని. ఈ మధ్య యువకులు డ్రగ్స్ అడిక్ట్ అయిపోయారు. ఎంతోమంది తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. అలాంటి తల్లిదండ్రులకి, అలాంటి యువకులకి మంచి స్ఫూర్తినివ్వడానికి ఈ